ఆ రప్ప రప్ప వీడియో, ఆ రప్ప రప్ప ఆ ఫ్లెక్స్ మొత్తం మీద Jagan ఇమేజ్ని పెంచాయో డ్యామేజ్ చేశాయో తెలియదు, కానీ దానికి సంబంధించి మాత్రం కేసులు అరెస్టుల పరం అయితే కొనసాగుతుంది. తాజాగా సోషల్ మీడియాలో ఈ రప్ప రప్ప వీడియోని పెట్టి వైసీపీ సానుభూతి సానుభూతిపరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారట. ఆ వీడియో రూపొందించి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన దస్తగిరిది అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం సజ్జల దిన్న గ్రామం అట. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తే రప్పారప్ప నరుకుతామంటూ ఆయన ఒక వీడియోని తయారు చేశారట. దీనిపై అదే గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త బాలసుబ్బయ్య పోలీసులు ఫిర్యాదు చేశాడు. ఆ మేరకు దస్తగిరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ ఈ అంశానికి సంబంధించి వరుసగా అరెస్టులు కూడా కొనసాగుతాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఆ పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో రవితేజ అనే వ్యక్తి, అతను ముందే అరెస్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఫ్లెక్స్ పట్టుకున్న వ్యక్తి, దానికి సంబంధించి ఆ డైలాగు Jagan కూడా దాన్ని ప్రెస్ మీట్లో అడిగారు, ఏ డైలాగ్ అది ఏంటని అడిగి చెప్పించుకొని ఆయన కూడా మాట్లాడితే దాన్ని కూడా కట్ చేసి కట్ చేసి మ్యూజిక్ చేసి మళ్ళీ ఆయన్ని పుష్పలో అల్లు అర్జున్ వేసి ఏదో రకరకాల వీడియోలు చేశారు సోషల్ మీడియాలో. అవి ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న నేపథ్యంలో అది ఎవరైతే క్రియేట్ చేశారో అలాంటి వాళ్ళు, అంటే ఇక సోషల్ మీడియాలో ఇలాంటి అనుచిత, దీన్ని కూడా అనుచిత పోస్ట్ అని అంటారు ఖచ్చితంగా. కాకపోతే ఎందుకంటే ఇది నరుకుతాం చంపుతాం ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు కేసుల పరంపర కొనసాగుతుంది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా హద్దులు దారి దాటి ఇలాంటివి కనుక చేస్తే ఖచ్చితంగా చర్యలు తప్పవు అనేది అయితే ప్రభుత్వం చెబుతోంది.